కిడ్నీ సమస్యలు షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఎందుకు వస్తాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. Hi, I'm Doctor Nagalla Vijay Krishna, consultant urologist and andrologist, Krishna Hospitals, Vijayawada. Sugar ఉన్న వాళ్ళల్లో ఏదన్నా ఇప్పుడు 1 ఇయర్, 2 ఇయర్స్ కానివ్వండి, లాంగ్ టర్మ్ డయాబెటిక్స్ అంటే 5 years, 10 years, 20 years నుంచి షుగర్ ఉన్న వాళ్ళలో మనకి over the time kidney functioning అనేది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. అందుకనే మనం రెగ్యులర్ డయాబెటిక్ చెకప్స్లో కూడా క్రియాటినిన్ అంటాం, కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ రెగ్యులర్గా చేయిస్తూ ఉంటాం. అది దేనికి అంటే ఈ షుగర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల కిడ్నీ ఫంక్షనింగ్ నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ అండ్ ఈ షుగర్ కంట్రోల్ అడిక్వేట్గా పెట్టుకుంటే మనం ఈ సీకేడి అంటాం, ప్రోగ్రెషన్ అవ్వకుండా కాపాడుకోవటానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక ఆస్పెక్ట్ ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ అంటాం, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, డయాబెటిక్స్లో చాలా ఎక్కువగా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డయాబెటిక్ పేషెంట్స్కి ఎప్పుడైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు అంత అశ్రద్ధగా చేయటం కానీ, ఈజీగా తీసుకోవటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఇది ఫాస్ట్గా కిడ్నీకి స్ప్రెడ్ అయ్యి కిడ్నీ ఫంక్షన్ ఇంకా ఫర్దర్గా డిటోరియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
మరిన్ని వివరాలకు 9030350325 నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, Old Global Hospital Building, Police Control Room ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్పేట, విజయవాడ.